శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. 78వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో స్వామివారు మన చేత అమ్మవారి యొక్క సన్నని ఆ నడుమును, అమ్మవారి యొక్క బలిష్టమైన అంటే మనందరికీ కూడా అమృత భాండాగారాలైన అమ్మవారి యొక్క స్తనద్వయాన్ని ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఇదే లలితా సహస్రనామాల్లో మనం నాభ్యాలవాల రోమాళి లతాపలకుచద్వయి అంటూ అక్కడ అమ్మవారిని స్తుతి చేసుకున్నాం. అదే విషయాన్ని ఇక్కడ మరోసారి స్వామివారు చక్కగా వివరిస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. శిరోగంగావర్త స్తనముకుల రోమావళిలత కలావాలం కుండం కుసుమశరతేజోహుతభుజః రతే లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేః గిరిశనయనాం విజయతే. గిరిసుతే అమ్మా పార్వతి, స్థిరః స్థిరంగా, గంగావర్తనం గంగానదిలోని సుడిగుండం, తనముకుళ రోమావళి లత రోమలతకు పూసిన రెండు పువ్వు మొగ్గలుగా అమ్మవారి యొక్క స్తనములను ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఇలా పువ్వు మొగ్గలను చెప్పడంలో ఉద్దేశ్యం ఏంటి అంటే ఇక్కడ యవ్వనం సూచిక. యవ్వనం సూచిక పరిపూర్ణత్వాన్ని తెలియజేస్తుంది. యవ్వనం అంటే పరిపూర్ణత్వానికి సూచిక. అమ్మ పరిపూర్ణాలు, పూర్ణకామ. కలావాలం ఆ తీగకు పాదుగా తెలియజేస్తున్నారు. ఏదైనా ఒక మొక్క తీగ ఉంది అంటే దానికి ఒక పాదు కావాలి. ఆ పాదును తెలియజేస్తున్నారు. పాదు ఏంటి అంటే అమ్మవారి యొక్క నాభిస్థానాన్ని ఆ లతకు పాదుగా మన చేత ధ్యానం చేయిస్తున్నారు. కుసుమశర తేజోహుత భుజ, కుసుమశరములను పుష్ప బాణాలను ధరించినవాడు ఎవరు? మన్మధుడు. ఆయనకి ఆ నాభిస్థానాన్ని కుండంగా తెలియజేస్తున్నారు. కుసుమశర తేజోహుత భుజ, పుష్పబాణాలు ధరించిన మన్మధుడికి ఈ కుండం, అమ్మవారి యొక్క నాభిస్థానం కుండంగాను. రతేహే మన్మధుడి యొక్క పత్ని అయిన రతీదేవికి అది లీలాగృహంగాను చెప్తున్నారు. రతేహే లీలాగృహం, లీలాగృహం అంటే కేళీ గృహం, ఆ తల్లి ఆడుకునే స్థానంగా తెలియజేస్తున్నారు. గిరిశనయనాయ, ఇక్కడ గిరీశ నయనానాం, పరమశివుడి యొక్క కన్నులకు అది తపస్సు చేసి సిద్ధిని పొందడానికి బిలద్వారం వంటిది అంటున్నారు. బిలద్వారం, బిలం కాదు, బిలానికి చేరుకోవడానికి ఒక ద్వారం వంటిది అమ్మవారి యొక్క నాభిస్థానం అంటున్నారు. కిమపి, కిమపి అంటే ఇట్టిది అని నిర్వచించలేనిది, అంటే అనిర్వచనీయమైనది అని, మాటలకు మనస్సుకు అందనిది అని. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అంటూ మనకి వేదం తెలియజేస్తుంది కదా, ఆ వాక్యం ఇక్కడ. విజయతే సర్వోత్కృష్టతో అమ్మవారు విరాజిల్లుతూ ఉన్నారు. భావాన్ని ఒకసారి చూద్దాం. తల్లి పార్వతీదేవి, అమ్మ నీ యొక్క నాభి ఎలాంటి చలనము లేని, వినాశము లేని స్థిరమైన గంగా నది నీటి యొక్క సుడిలాగా రోమరాజి అనే లతకు పూసిన రెండు పూమొగ్గలు నీ స్తనద్వయము. ఆ రోమరాజి అనే లతకు అది పాదువలే నాభిస్థానం, అమ్మ యొక్క నాభిస్థానం. మన్మధుని యొక్క తేజస్సు అనే అగ్నికి హోమగుండము, రతీదేవికి విహారగృహం లీలాగృహంగా, పరమేశ్వరుడి యొక్క నేత్రాలకు తపస్సిద్ధికి గుహ యొక్క ముఖం వంటిది. ఇలా ఏమని వర్ణించను, ఎంతని వర్ణించను అంటూ అమ్మవారి యొక్క ఆ నాభిని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు స్వామివారు. శ్రీమాత్రే నమః.